నమస్తే అండి.
నమస్తే.
బ్యాంకింగ్ రంగం మీకు బాగా పరిచయమైన రంగం. మీరు దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ అందులో కంప్లీట్ చేసుకుని వచ్చారు. అందులో ఎలాంటి సేవలు ఉంటాయి, ఏంటనేది మీకు అన్నీ తెలిసినాయి. సో దానికో దాని గురించి చాలామంది వెయిట్ చేస్తుంటారు. బ్యాంకింగ్ రంగంలో కొత్తగా ట్రై చేసే వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు కావచ్చు. సో మీ అనుభవాలు ఫస్ట్.
ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, రేపు అక్టోబర్ ఫస్ట్కి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రొబేషనరీ ఆఫీసర్గా చేరి, ఎయిటీ ఫైవ్లో చేరి నలభై ఏళ్ళు అవుతాయి అన్నమాట.
ఓ.
సో ఫోర్ డికేట్స్, నలభై ఏళ్ళు ఎవరు బ్యాంకులో సర్వీస్ చేయలేరు. ఎందుకంటే ఇరవై ఒక్క ఏళ్ళు నిండితే కానీ ఆఫీసర్గా ఎలిజిబిలిటీ ఉండదు.
Okay.
So officer exam all India exam, just like U P S C. ఇప్పటికీ కూడా ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళందరూ యూపీఎస్సీ సర్వీసెస్ అంటాం కదా, సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ ఉంటుంది.
అవును.
సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ లాగా all India rank based examination is probation officers exam.
Okay.
And State Bank of India గ్రూప్కి ఒక సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. మిగతా వాటన్నిటికీ వాళ్ళ బిఎస్ఆర్బి అని వేరే సపరేట్ ఉంటాయి. సో ఈ విధంగా సెలెక్ట్ అయ్యి మేమంతా కూడా వేరియస్ సర్కిల్స్ అంటారు. ఒక్కొక్క తెలంగాణ స్టేట్ సర్కిల్ ఒకటి, అమరావతి సర్కిల్ ఒకటి, అలా సర్కిల్స్ ఉంటాయి. అన్ని స్టేట్స్కి ఆల్మోస్ట్ ఉంటాయి. ఆ సర్కిల్స్ అన్నిటికీ వీళ్ళని అలాట్ చేస్తారు డిఫరెంట్గా, వాళ్ళ ర్యాంక్ని బట్టి, వీళ్ళ ప్రిఫరెన్సెస్ని బట్టి. హై ర్యాంక్ వచ్చిన వాళ్ళకి వాడు అనుకున్న ప్రిఫరెన్స్, వాడు అనుకున్నటువంటి సర్కిల్ అలాట్ అవుతుంది. అలా అందరూ జర్నీ ఒకటే ప్లాట్ఫామ్ మీద, అది పీఓ, ప్రొబేషన్ ఆఫీసర్. ఆ తర్వాత ఏమవుతుందంటే మన బాసెస్ ఉంటారు, అర్థమైందా? మనకి మామూలు కంప్యూటర్ ఒకటి ఆపరేట్ చేయాలంటే ఎలా ఆపరేట్ చేస్తాం మనం? Keyboard, menu, Mouse, అవునా?
mouse.
అలాగే మనకు బాసెస్ ఉంటారు. ఆ బాసెస్ మన పర్ఫార్మెన్సు అన్నీ రెండు మ్యాచ్ అవ్వాలి.
ఓకే.
ఆ పర్సనాలిటీ ఆ పర్సనాలిటీ అంటే అక్కడ ఇండివిజువల్ కదా, ఆ ఇండివిజువల్ పర్సనాలిటీ తోటి మన పర్సనాలిటీ గనక ఎక్కడో అక్కడ జెల్ అయితే, ఏ రంగంలో అయినా అంతే కదా, మీ రంగంలోనూ అంతే, ఏ రంగమైనా ఫర్ that matter మనం చెప్పుకోకర్లా.
అవును. అవును. అవును.
ఆ boss driven organizations, boss driven promotions ఇవన్నీ కూడా. సో అందువల్ల ఏంటంటే వాడు అదృష్టం కొద్దీ మంచి బాస్ దొరికాడు అనుకోండి, వాడికి మంచి రేటింగ్ వస్తుంది, వాడికి ఫస్ట్ టైమే ప్రమోషన్ వస్తుంది
ఓకే. ఓకే. అవును.
నెక్స్ట్ లెవెల్కి.
అవును.
ఆ విధంగా టక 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 కొంతమంది చైర్మన్ దాకా వెళ్తారు. అంటే ఒకడు చైర్మన్ అవుతాడు. స్టేట్ బ్యాంక్ లాంటి బ్యాంక్ ఇప్పుడు నలుగురు ఎండీలు, మేము చేరినప్పుడు ఇద్దరు ఎండీలు, అంతకుముందు ఒకటే ఎండీ ఉండేవాడు.
ఓకే.
సో ఇలా గ్రేడ్ పెరుగుతూ ఉంటారు. ఇది కెరీర్. ఈ కెరీర్ అన్న దానిలో ఏంటి, ఎన్ని ఉన్నాయి, if and buts చాలా ఉన్నాయి. అండ్ ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, కొన్ని ఫ్యాక్టర్స్ మనకు తెలుస్తాయి, కొన్ని ఫ్యాక్టర్స్ మనకు తెలియవు. ఇప్పటికీ కూడా బ్యాంకింగ్ రంగంలో జీరో డిగ్రీ అప్రైజల్ అంటే మిమ్మల్ని కూర్చోబెట్టి, మీ ముందర కూర్చోబెట్టి, మీరు ఇలా తప్పు చేశారు కాబట్టి మీకు ఇన్ని మార్కులే ఇస్తున్నా, మీకు ఈ రేటింగే ఇస్తున్నా, అంత ట్రాన్స్పరెన్సీ లేదు.
ఓకే.
ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, ఒక యూపీఎస్సీలో సివిల్ సర్వీసెస్లో చేరితే, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా చేరితే, ఒక జాయింట్ కలెక్టర్గా మనం చేరితే, పదేళ్ళు అయిన తర్వాత ఒక ప్రమోషను అంటే ఖచ్చితంగా పదేళ్ళు అయిన తర్వాత ప్రమోషన్ వస్తుంది. టైం బౌండ్ ప్రమోషన్స్ అంటారు.
ఓకే.
కానీ బ్యాంకులో అలా లేదు.
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా రాకపోవచ్చు.
వెరీ గుడ్, రెండు ఉంటాయి పక్క పక్కనే.
అదే.
ఓకేనా? వస్తే అన్నా ఖచ్చితంగా నాలుగేళ్లకో మూడేళ్లకో దాన్ని బట్టి వస్తుంటాయి.
ఫాస్ట్ ఫాస్ట్గా రావచ్చు.
ఇంకా బ- రాకపోతే పదేళ్ళైనా కూడా రాకపోవచ్చు.
ఓ.
ఎందుకంటే it's not a time bound promotion.
Yeah
ఇది పెద్ద డ్రాబ్యాక్. ఎందుకంటే కెరీర్ మీరు అన్నారు, చేరబోయే వాళ్ళకి ఇందులో ఉన్నటువంటిది ఏంటి డ్రాబ్యాక్, ఇది పెద్ద డ్రాబ్యాక్. రెండోది. ఇంకా మూడోది, ఇది ఆల్ ఇండియా బేస్డ్ కదా. ఒక లెవెల్ దాటిన తర్వాత మన బాసెస్ ఏం చేస్తారు? వాళ్ళ చేతుల్లో ఉన్న పని ఏంటి? ఎలా సెటిల్ చేసుకుంటారు స్కోర్సు? ఇక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళి అస్సాంలో పడేస్తారు.
ట్రాన్స్ఫర్, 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 ఎక్కడైనా వేయచ్చు.
ఎక్కడైనా వేయచ్చు.
ఓ.
అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ ఫ్యామిలీ వాళ్ళ ఒక గ్రేడ్లో పిల్లలు చదువుకుంటూ ఉంటారు, లేకపోతే వైఫ్ ఎంప్లాయిడ్గా ఉంటుంది.
అవును
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు అన్న ఉమెన్ ఎంపవర్మెంట్ కావాలి, ఉమెన్ ఇండిపెండెన్స్ కావాలి.
Hmm.
ఇప్పుడు ఈవిడ ఎంప్లాయిడ్, ఆయన ఎక్కడో ఉంటాడు. ఈ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఈ పిల్లల్ని ఎవరు క్రమశిక్షణలో పెంచగలుగుతారు?
ఉమ్.
వాళ్ళ కెరీర్ ఎలాగా?
అవును
So this is a bigger complex, అంటే పెద్ద కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ అనమాట.
ఓ.
కెరీరా, నీ కెరీరా, సెల్ఫ్ కెరీరా, వైఫ్స్ కెరీరా,
కిడ్స్ కి కిడ్స్ కెరీర్.
ఓకే, ఇది ఇది ఇంకొక పెద్ద ఇది.
ఓకే.
అంటే మీరు గ్రేడ్లో పెరిగిన కొద్దీ, ఈ బాధ్యతలు పెరిగిన కొద్దీ మీకు వచ్చే ప్రమోషన్ వల్ల వచ్చే లాభం ఎంతో అది మినిమల్గా ఉన్నా, ఈ బాధ్యతలు నీ తలనొప్పులు బాగా పెరిగి ఇక్కడ పిల్లల్ని చూసుకోలేక ఫ్యామిలీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అన్నది అసలు మేము వెర్లా. మీకు నమ్మరు, నలభై ఏళ్ల క్రితం మేము వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అన్నది వెర్లా. There were days రాత్రి పన్నెండింటికి ఒంటి గంట దాకా కూడా బ్యాంకులో, ఒకరు కొన్ని రోజులు ఇంట్లో బ్యాంకులోనే ఉండిపోయిన కూడా ఉన్నాయి నైట్ అంతా.
ఓ
ఆ పది పైసలు తేడా వచ్చినా కూడా వదలటానికి లేదు, అది బ్యాలెన్స్ అవ్వాలి, ఇంటికి వెళ్ళాలి అకౌంటెంట్గా. ఇలాంటి గడ్డు పరిస్థితులు ఎన్నో ఫేస్ చేసాం. ఇప్పుడు అలాంటి పరిస్థితులు తగ్గినప్పటికీ కూడా ఇప్పుడు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అని చెప్పి ఇప్పుడు కొంత ఆ మాట అన్న అంటున్నారు, కొంతమంది అనుసరిస్తున్నారు, కొన్ని కొన్ని కొంతమంది బాసులు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇండివిజువల్ కదా. మన అదృష్టం బాగుంటే మన బాస్ ఆయన తొందరగా ఇంటికి వెళ్తాడు, మనం ఆయన వెనకాతల ఇంటికి వెళ్ళొచ్చు. బాస్ ముందర వెళ్ళే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది. కానీ బాస్ వెళ్ళిపోయిన తర్వాత మనం ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బాస్ ఫోన్ చేస్తాడు, రాత్రి పదింటికి ఫోన్ చేసి ఏం చేసావు అది అని చెప్పి అడిగే బాసెస్ కూడా ఉన్నారు.
ఓ
పది, పదిన్నర, పదకొండు. సో ఆ విధంగా ఇన్ని పారామీటర్స్లో కొంతమంది పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా బ్యాచ్లో కూడా. అంటే మరి వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలిగారు, వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ సిస్టమ్ ఉంది, వాళ్ళకి వెనకాతల ఇన్లాస్, పేరెంట్స్, రకరకాల పర్మిటేషన్ కాంబినేషన్ ఎన్నో కాంప్రమైజ్ చేశారు వాళ్ళు.
అవును
ఎంత కాంప్రమైజ్ చేస్తే అంత ఎదగడానికి అవకాశాలు ఉంటాయి.
అవును
ఎంత కాంప్రమైజ్ చేయడానికి వీలవుతే అంత కాంప్రమైజ్ చేసి వాళ్ళు పైకి ఎదిగిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
నా బ్యాచ్లో నాకు మీకు తెలిసే ఉంటాడు శంకర్ ప్రసాద్ అని చెప్పి, ఇక్కడ వాడే మన ఆంధ్ర, మన తెలంగాణ ఆయన.
ఉమ్. ఉమ్.
ఆయన has become M D of UCO Bank.
Oh.
ఉమ్, మొన్న రిటైర్ అయ్యి ఇప్పుడు చాలా బోర్డ్స్లో వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
అలా అతను మాకు అందరిలో టాప్ మోస్ట్ ఉన్నాడు అగ్రశ్రేణిగా.
హ్మ్.
సో అదేవిధంగా ఇప్పుడు లేడీస్లో లక్ష్మీ శ్రీనివాస్ అనే అమ్మాయి సీజీఎం అయిపోయింది. చీఫ్ జనరల్ మేనేజర్ అంటే ఈ ఒక సర్కిల్కి ఆవిడ హెడ్ కింద అయిపోయింది.
ఓ.
అలా మనం ఇందాక వేరే ఆవిడ గురించి చెప్పుకున్నాం అన్నమాట, సురేంద్రనాథ్ గారు అని, ఆయన ఒకటి జనరల్ మేనేజర్. అలా కృష్ణప్రసాద్, లేడీస్లో మాకు వినీత్ రస్తోగి, ఇలా వీళ్ళు జనరల్ మేనేజర్స్ కూడా అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా డీజీఎమ్స్, ఏజీఎమ్స్ అందరూ అన్ని రకరకాల.
హ్మ్.
ఈవెన్ మీ ఆనందం ఏంటంటే ఈ రోజుకి కూడా మేము కలిసిన మా గ్రూపుల్లో మాట్లాడుకుంటున్నా కూడా ఒకళ్ళని ఒకళ్ళు కన్విన్స్ చేసుకోగలిగిన సత్తా ఉండదు. ఎందుకంటే ఎవ్రీబడి నాలెడ్జ్ వైజ్ అందరూ ఒకళ్ళ మించిన వాళ్ళు ఒకళ్ళు.
ఓ.
చివరికి ఏంటంటే మేమే we give up అనమాట. ఓకే బాస్ అని వదిలేస్తారు అనమాట. అంటే friendship is beyond all this అని మనమే వదిలేస్తాం.
అవును.
ఎందుకంటే he has also got a reason.
హ్మ్.
తను చెప్పింది కరెక్టే, మనం చెప్పింది కరెక్టే, ఎక్కడొక్కడ వదిలేస్తామని చెప్పి వదిలేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? సో ఇప్పుడు మా నేను ఇప్పుడు చెప్పబోయింది ఏంటంటే మరి లేడీస్ వర్క్ లైఫ్ అనసూయ గారిని, ఆవిడ చామర్తి అనసూయ, ఆవిడ హస్బెండ్ గురించి స్కేల్ టూ అంటే నెక్స్ట్ వన్ ప్రమోషన్ తీసుకుని అయిపోయింది.
హ్మ్.
But is she not happy?
<chuckles>
చెప్పండి. Very very happy.
ఎందుకంటే
ఆయన ఏంటి లీడింగ్ చార్టెడ్ అకౌంటెంట్ హైదరాబాద్లో.
చాలు.
ఇంకా చాలా హ్యాపీ, అంతే మస్త్ అంతే మస్త్.
చాలు. చాలు. హ్యాపీ. ఇంక స్ట్రెస్ ఇంక స్ట్రెస్ తీసుకోవద్దు.
ఎందుకు రిస్క్ తీసుకోవడం?
హ్మ్.
ఇద్దరు పిల్లలు, ఏంటి ఏం చేసుకోవాలి? డబ్బులు డబ్బు కాదుగా ప్రధానం.
అస్సలు.
So she she has chosen her life like that. ఇక్కడే హైదరాబాద్లో నవగ్రహాలతో పాటు ఒక గ్రహం దశగ్రహంలో ఇక్కడిక్కడే ఇదేనే బ్రాంచెస్లు చేసుకుంటూ.
Happy.
That is what I'm telling.
హ్మ్.
అందరూ కూడా రేస్లో పరిగెట్టక్కర్లా, అందరూ కూడా ఏదో అయిపోవాలి.
హ్మ్.
ఇన్ని ఏదవ్వదలుచుకున్నా సరే at not at the cost of individual happiness.
Yes.
సంతోషం లేకుండా మీరు ఏమి సాధించి ఏమి సాధిస్తారు?
అవును.
ఏమన్నా ఉంటే సాధించగలరా?
ఏం లేదు.
అది చూసుకోవాలి. మన వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటూ, ఫ్యామిలీ లైఫ్ బాగా చూసుకుంటూ, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటూ ఉంటే బాగుంటుంది.
హ్మ్.
ఇక మీరు ఇందులోకి ఎగ్జామ్స్లోకి దూరారనుకోండి, పీఓఎస్ టెస్ట్ కానీ బ్యాంకులో ఇతర బ్యాంకు అన్ని బ్యాంకు పీఓఎస్ టెస్టులు చేర్చుకోవాలంటే దీనికి కావాల్సింది ఏంటంటే ప్రాక్టీస్, నథింగ్ బట్ ప్రాక్టీస్.
హ్మ్. హ్మ్.
ఫోకస్డ్గా ఒక త్రీ మంత్స్ ఎవడైనా సరే మీ దగ్గరికి వస్తుంటారు, మన ఛానల్కి చాలామంది వస్తుంటారు కదా అభిరుచి కలిగిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎగ్జామ్లో పాస్ అవ్వలేకపోవటం అంటూ ఉండదు, కంప్లీట్గా వాళ్ళు పాస్ అవుతారు.
హ్మ్.
The only thing ఏంటంటే ప్రాక్టీస్ చేసి ఆ టూ అండ్ హాఫ్ అవర్స్లో కనుక వీళ్ళకి ఇచ్చినటువంటి టూ ట్వంటీ ఫైవ్ ఆబ్జెక్టివ్, పోనీ డిస్క్రిప్టివ్ రాయాలి, అది కూడా పోయింది, మొత్తం ఆబ్జెక్టివ్ అయిపోయింది ఇప్పుడు.
అవును. హ్మ్. అవును.
ప్రిసెస్ రైటింగు అవి అన్నీ కూడా everything gone, only objective test అప్పుడు ఉన్నాయి.
ఏం లేవు. మీరు రాసేటప్పుడు ఎగ్జాము ఉండేవి.
అప్పుడు ఓన్లీ అంటే మీద అన్ని ఆబ్జెక్టివ్ ఉండి ఓన్లీ కొంత డిస్క్రిప్టివ్ ఇంగ్లీష్ వరకు డిస్క్రిప్టివ్లో ఏదో ప్రిసెస్ రైటింగ్ అని ప్రిసీ రైటింగ్ అప్పుడు.
ఉండేది.
ఇప్పుడు అవన్నీ కూడా పోయాయి.
హ్మ్. లేవు.
సో చాలా హ్యాపీగా ఉంది అది చేసుకుని చక్కగా ప్రాక్టీస్ చేసి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా బాగా ప్రాక్టీస్ చేయాల్సి వచ్చింది, ఇప్పుడు కూడా ప్రాక్టీస్ చేయొచ్చు.
హ్మ్.
అప్పట్లో ఇన్స్టిట్యూషన్స్, ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ చాలా తక్కువ, ట్రైనింగ్ కూడా అక్కర్లేదు, ఇన్స్టిట్యూషన్స్ కూడా అక్కర్లేదు, సెల్ఫ్ డిసిప్లిన్ అయితే.
ఓకే.
Okay.
I never went for any training.
హ్మ్.
I didn't go anywhere. Only at home N I B M test papers మనకు అన్నీ దొరుకుతాయి కదా.
హ్మ్.
Competition success review, career and competition times, అదే మనకి కాంపిటేటివ్ టెస్ట్ అన్నీ ఎక్కడికి వెళ్ళినా సరే.
అవును.
అండ్ పాత వాళ్ళు ఇప్పుడు అప్పటికి తేడా చెప్తున్నాను. వెళ్ళి గైడ్ అడిగేవాళ్ళు.
హ్మ్.
నేను వెళ్ళి అడిగాను, ఆయన ఇప్పుడు I should remember him, Muralikrishna గారు అని, బి మురళీకృష్ణ.
హ్మ్. హ్మ్.
ఆయన అప్పటికే బ్యాంకులో చేరున్నాడు.
హ్మ్.
ఆయన అప్పటికే రెండు బ్యాంకులు మారాడు. ఆయన వెళ్ళి అడిగితే ఆయన చేసి చూపించాడు నాకు ఏం చేయాలని చెప్పాడు.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను చాలామంది చెప్తుంటాను అనమాట. ఎలాగా ఇప్పుడు మనం న్యూస్ పేపర్ చదువుతాం, నిరంతరం న్యూస్ పేపర్ చదువుతాం, లేకపోతే మీ డిజిటల్ ఛానల్స్ అంటే చూస్తూ ఉంటాం.
హ్మ్. అవును. అవును.
చూస్తున్నప్పుడు మీరు చెప్తున్నారు ఈ రికార్డు వచ్చింది, ఆ రికార్డు వచ్చింది, వాడు అధిగమించాడు, వీడు అధిగమించాడు చెప్తున్నారా?
హ్మ్.
చెప్పగానే ఒక డైరీలో నోట్ చేసుకోవాలి.
నోట్ చేసుకోవాలి. ఆ!
స్పోర్ట్స్ అని పెట్టాలి అక్కడ.
హ్మ్.
అన్ని స్పోర్ట్స్ మ్యాటర్ అంతా అక్కడ ఉండాలి.
ఓకే.
అలాగే ఇప్పుడు ఎవరో గవర్నర్ మారారు, అవన్నీ గవర్నర్స్ లిస్ట్ అంతా ఒక దగ్గర ఉండాలి.
హ్మ్. ఓకే.
అలా ఎవరైనా చీఫ్ మినిస్టర్స్ లిస్ట్ అంతా ఒక దగ్గర ఉండాలి.
ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు.
ఫస్ట్ నుంచి అంటే ఇప్పుడు కరెంటే కదా.
కరెంటే.
ఈ టెస్ట్లకి, బ్యాంక్ టెస్ట్లకి అన్నీ కరెంటువే అడుగుతారు.
ఓకే.
ఓల్డ్ రికార్డ్స్ ఎక్కువగా అడగరు, కరెంట్ ఈవెంట్సే ఉంటాయి. బ్యాంకులో కరెంట్ అవేర్నెస్ ఎక్కువ కావాలి.
అంటే ఎన్ని ఇయర్స్ మినిమమ్ ఎన్ని years?
Maximum one and half two years చాలు, అంతే.
అంతే. ఓకే.
అవే మనము చక్కగా అలాగ కంపైలేషన్ పెట్టుకుంటే ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు లేటెస్ట్ అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఈ విషయం, ఈ టెక్నిక్ చెప్పింది ఆయన మురళీకృష్ణ గారు.
Okay.
That holds good even today.
అందరూ ఓల్డ్ వే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. Old content, old current affairs ఏమైనా ఉన్నాయేమో అవి చూస్తారు. బట్ <chuckles> ప్రెజెంట్ వదిలేస్తారు. కానీ Present important.
వదిలేస్తారు. Present is more important.
oh! ఈ Point చాలా ఇంపార్టెంట్. ఎవరైనా సరే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి.
ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, పర్టికులర్ బ్యాంక్ టెస్ట్లకి, కరెంట్ అవేర్నెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా అనమాట.
యాహ్! ఎస్పెషల్లీ ఓన్లీ బ్యాంక్ టెస్ట్‌లకి. యాహ్!
జనరల్ నాలెడ్జ్ కంటే కరెంట్ అవేర్నెస్ చాలా కావాలి.
ఓకే.
ఎందుకు అలాగా అంటే because బ్యాంకులో మెంటల్గా చాలా అలర్ట్గా ఉండాలి. అలా ఆ నోట్ పట్టుకోగానే అది ఫోర్జ్డా ఒరిజినలా తెలుస్తుంది. ఫీల్తో, ఆ ఫీల్తో తెలుస్తుంది. ఒక ఆఫీసర్కి పట్టుకోవాల్సిన అవసరం ఉండకపోవచ్చు, క్యాషియర్కే పట్టుకుంటాడు, కానీ నాలెడ్జ్ అయితే కావాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంత అది ఒక ఆస్పెక్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, బ్యాంకులో మీరు ఎంత సంపాదిస్తారన్నది వదిలేస్తే బ్యాంక్ ఇచ్చే తృప్తి, ఈ జాబ్ ఇచ్చే తృప్తి అసలు ఎవరు మెజర్ చేయలేరు.
హ్మ్.
ఎలాంటి రకరకాలైనటువంటి వాళ్ళు, వంద కోట్లు వెయ్యి కోట్లు లాంటి వాళ్ళు కూడా మన ముందర వచ్చి నిలబడతారు, కూర్చుంటారు.
యాహ్! అవును.
వాళ్ళు కూడా వచ్చి మనతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు.
అవును.
ఈ అవకాశం అన్ని జాబ్స్లో రాదు కదా.
రాదు.
ఒక చిన్న రైతు వాడి కష్టాలు, అక్కడ అగ్రికల్చర్ బ్రాంచ్కి వెళ్ళి రూరల్ బ్రాంచ్లో పనిచేస్తున్నప్పుడు వాడి కష్టాలు చెప్తూ ఉంటే, వాడికి ఎలాగా ఏ విధమైన టెక్నాలజీస్ వాడుతున్నాడు, హార్ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీస్ అవి చెప్తూ ఉంటే సమ్ టైమ్స్ సో డిపెండ్ అంటే ఎంత మనం వెళ్ళి ఏదో మనం వేరే పర్పస్కి వెళ్తాం, డబ్బులు డిమాండ్ చేయడానికి, కట్టలేదని, లోన్ కట్టలేదనో, టైం కట్టలేదనో ఏదో అడుగుతాం కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
కానీ అతని యొక్క ఇది చెప్తున్నప్పుడు జేబులోంచి కూడా డబ్బులు ఇచ్చేసిన ఆఫీసర్స్ కూడా ఉన్నారు.
అవును.
అంటే అడగలేక, ఎందుకంటే అంత నిస్సహాయ పరిస్థితులు వస్తాయన్నమాట.
హ్మ్.
ఈ చూస్తున్నాం కదా, ఈ వర్షాలు ఎలా పడుతున్నాయి, ఈ వర్షాల్లో ఆ పండించిన పంట ఎలా కాపాడుకోవాలి, ఎలా కాపాడుకోవాలి?
అవును. కష్టం. కష్టం.
నాకు ఇందాక ఇవాళ వస్తున్నప్పుడు, స్టూడియోకి వస్తున్నప్పుడు కాల్ వచ్చింది.
హ్మ్.
బోల్డంత పంట వచ్చేసిందిట బత్తాయిలు.
హ్మ్. హ్మ్.
సార్ అరవై రూపాయలు కేజీ, ఎవరు తీసుకోవట్లేదు. నలభై రూపాయల కన్నా ఎవరైనా కొంటారేమో చూడండి సార్. ఒరే బాబు ఏదో ఓ పది కేజీలు మా ఇంటికి పంపించు, నేను డబ్బులు ఇస్తాను, ఆ వాటితో పాటు మిగతా కూడా అన్నీ పంపించాను. ఎందుకంటే ఏం మిగులుతుంది ఆయన నల్గొండ అవతల ఎక్కడో బత్తాయిలు పండిస్తున్నాడు.
అవును. అయ్యో!
సో ఇట్లాంటి పరిస్థితులు అన్ని దయనీయమైన పరిస్థితులు, సొసైటీలో అన్ని వర్గాల వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యే అవకాశం, నాలెడ్జ్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసుకునే అవకాశం, మెటీరియల్ వెల్త్ వదిలేసేయండి.
హ్మ్. హ్మ్.
ఎన్ని కోట్లున్నా ఒక స్టేజ్ తర్వాత వృధా.
అవును.
అవునా?
అవును.
అప్పుడు చూసాం కోవిడ్లో
హ్మ్. ఎన్ని కోట్లుంటే ప్రాణాలు కాపాడగలిగారు?
ఆక్సిజన్ పెంచగలిగారు, ఆక్సిజన్ కొనుక్కోగలిగారు, ఆక్సిజన్ సిలిండర్ దొరికాయా?
కొనుక్కోగలిగారు? దొ- అవి దొరకలేని పరిస్థితి, హాస్పిటల్ బెడ్స్ దొరకలేని పరిస్థితి. కనీసం ఇంత సంపాదించింది ఎవరి కోసమో వాళ్ళు కూడా పక్కన నిలబడలేని పరిస్థితి.
అది ఇది ఇంకా మరి ఇంకా దారుణమైన పరిస్థితి.
ఎవరి కోసమైతే వీళ్ళు తిండి తిప్పులు మానేసి ఆఫీసులని లేదంటే కంపెనీస్ అని వాళ్ళు ఓన్ బిజినెస్ అని సంపాదించారో వాళ్ళు కూడా చివరి ఫేస్ చూడడం కాదు కానీ పక్క నుండి కనీసం ఎలా ఉందని అడగలేని పరిస్థితి, చనిపోతే తీసుకెళ్ళలేని పరిస్థితి.
అవును.
అది దారుణమైన పరిస్థితి.
అస్సలు అన్నిటికంటే అసలు ఊహించను కూడా ఊహించలేము.
అసలు దారుణం.
కనీసము వాళ్ళ క్రీమ్ అంటే మనం అనుకుంటాం కదా, క్రిమేషన్ కన్నా వీళ్ళు వెళతారు, వెళ్ళగలుగుతారు. క్రిమేషన్ కూడా వాళ్ళకి చే- చేయలేని చే- పరిస్థితి, చేయని పరిస్థితి మనకున్నాయి.
లేదు. వచ్చేసింది. అది ఎవరో కొంత ఒక సంస్థ వాళ్ళు చేశారు. ఇందులో ఎంతమంది కోటీశ్వరులు ఉంటారు అందులో, వాళ్ళకి వాళ్ళ చేతిలో ఉంట చేసింది ఫ్యామిలీ తప్ప.
అది సో అందువల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే డబ్బే ప్రధానం కాదు. మనకు కావాల్సింది ఏంటంటే మనకి మనశ్శాంతి కావాలి. మనకు కావాల్సింది ఏంటంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కావాలి. మనకు కావాల్సింది ఏంటంటే మనకి ఎంత అవసరమో అంత ఉంటే చాలు.
హ్మ్.
మనం ఏమి కూడబెట్టి వందల వేల కోట్లు మనం ఏమి ఇవ్వక్కర్లేదు, చేయక్కర్లేదు. మన మనకి గనక ఉంటే ఎక్కడ కూర్చునైనా సరే, ఒక బుట్టలు అల్లుకునైనా సరే, ఏదైనా అల్లుకుని మన చేతిలో ఉన్నది ఎలా అయితే కళ, చేతి కళ ఎలా అయితే ఉందో అలా మనకు గనక మేధస్సు మనం ఇది కూడా ఉంటే ఆదరణ ఎప్పుడు సొసైటీలో ఉంటుంది, ఎక్కడ అది ఆగదు.
అవును.
ఏంటి మనకు రావాల్సింది ప్రాప్తం, ఎంత ప్రాప్తమో అంత ప్రాప్తం మనకు వస్తుంది.
వస్తుంది.
కాబట్టి అన్ని విధాలా కూడా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు ఇటు ఎవ్రీ స్టేజ్ చూసుకోవాల్సింది ఏంటంటే నేను ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వెళ్ళిపోతే, ఈ పరిస్థితుల్లో ఇలా జరిగితే what if my family ఎలా ఉంటుంది.
అవును.
అల్టిమేట్లీ మీరు చెప్పారు కదా, మీ ఎవరి గురించి అయితే తపన పడుతున్నారు వాళ్ళు సంతోషంగా ఉంటారా, అది కావాలి.
హ్మ్. అవును.
కెరీర్ అన్నది ఆ విధంగా మనం చూస్ చేసుకోవాలి.
అవును.
కెరీర్ అన్నది ఆ విధంగా మనం పరుగులు పెట్టాలి. అంతే తప్ప వీళ్ళందరినీ నెగ్లెక్ట్ చేసేసి నేనేదో సాధించాననుకుని తర్వాత మనం ఏంటి అరవై అరవై ఐదు అయిపోయిన తర్వాత వాళ్ళెవరు చివరికి మిగిలేది చూసాం కదా, అదే పరిస్థితి అవుతుంది.
ఉండదు. హ్మ్.
అందువల్ల మీరు మంచి టాపిక్ అంటే ఆల్ ఇండియా ర్యాంక్ బేస్డ్ ఏ ఏదైనా సరే ఆల్ ఇండియా ర్యాంక్ బేస్డ్ ఎగ్జామ్స్లో, ఆల్ ఇండియా సర్వీసెస్లో ఇలాంటి కష్టాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనము డ్రీమ్ చేసి కొంతవరకు వెళ్ళి మనము మనంగానే మనము లైన్ డ్రా చేసుకుని మన ఇండివిజువల్ లైఫ్ మనం హ్యాపీగా ఉన్నామా లేదా.
హ్మ్.
Don't compare yourself with neighbour.
అవు.
ఎక్కడో ఆవిడ ఎంతో సంపాదించింది, ఈవిడ ఎంతో సంపాదించింది, ఎన్ని సంపాదించి ఆవిడ ఎంత హ్యాపీగా ఉందో మనకేం తెలుసు, ఆవిడ ఎన్ని కష్టాలు పడిందో మనకేం తెలుసు.
ఎందుకు? ఆ!
బ్యాక్గ్రౌండ్ మనకు తెలియదు కదా, ఈ మన పర్సనల్ లైఫ్ మనకు తెలియదు కదా.
తెలీదు.
మనకు తెలిసింది ఓన్లీ ఫేస్ అంతే.
మన ముందు చూసేది మాత్రం. వెనక ఎంత బాధ ఉందో తెలియదు.
అంతే. అందువల్ల ప్రతి వాళ్ళు అంటుంటారు కదా, నేనైతే అందుకే చెప్తుంటాను అనమాట, ప్రతి చిరునవ్వు వెనకాతల ఎన్ని అంటే ఇంతమంది ఫ్లేమ్స్, ఎన్ని దాపరికం, ఎన్ని దాచి ఉంచారో వాళ్ళు, ఎన్ని దాచుంచారో, ఎన్ని కష్టాలు దాగున్నాయో.
స్ట్రగుల్స్ ఉన్నాయో. అవును.
ప్రతి చిరునవ్వు కూడా ఆనందానికి సంకేతం కాదు.
హ్మ్.
చిరునవ్వు వాళ్ళు మనల్ని బాధ పెట్టకుండా ఉండటానికి, చూసేవాళ్ళని బాధ పెట్టకుండా ఉండటానికి ఆ చిరునవ్వు ఉంది తప్పితే అంత మాత్రాన వాళ్ళు ఆనందంగా ఉన్నారు, అంత మాత్రాన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని మాత్రం కాదు.
అవును. హ్మ్.
అది నేను చెప్పదలుచుకున్నా. అండ్ ఈ నలభై ఏళ్ళు మా హైదరాబాద్ సర్కిల్ మా వాళ్ళందరి బాండింగ్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మాకు. ఇప్పుడు మీరు అడిగారు కదా, ఈ కొంతమంది ప్రోగ్రెస్ అంతవరకు వెళ్ళారు, కొంతమంది ఊళ్ళు ఇక్కడే ఉన్నారు. ఆవిడ మేము అందరం కలుస్తూనే ఉంటాం. We are all friends.
Okay.
అప్పుడు ఇప్పుడు కూడా, అంటే అప్పుడంతా we are all bachelors, now we are all married. Some of us are become grandfathers, grandparents, but still our bonding is intact.
ఓహ్!
ఈ రిలేషన్స్ ఎన్ని వచ్చినా సరే, ఫ్యామిలీస్ ఎలా ఉన్నా సరే, we are intact, we are together.
హ్మ్.
So మాకు ఎప్పుడు కూడా మీరు చెప్పిన స్ట్రెస్ బస్టర్స్ కూడా సరదాగా మాట్లాడుకోవటం, సరదాగా చాట్ చేసుకోవటం, సరదాగా ఇచ్చేసుకుంటాం. కాబట్టి బ్యాంకింగ్ రంగంలో కల్చర్ కూడా, వర్క్ కల్చర్లో టీం వర్క్ ఎలా అయితే ఒక బ్రాంచ్లో మీరు చూస్తూ ఉంటారు, వాడు వీడు కూడా మాట్లాడేసుకుంటూ హాయ్ హాయ్ అని సరదా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, వర్క్ కల్చర్.
హ్మ్. హ్మ్.
ఇండివిజువల్ లైఫ్లో కూడా ఆ కల్చర్ వచ్చేస్తుంది.
హ్మ్.
సో అందువల్ల బ్యాంకింగ్ రంగంలో ఈ కల్చర్ కూడా వర్క్ కల్చర్తో పాటు లైఫ్లో కూడా పర్సనల్గా కూడా కల్చర్ చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా ఆస్పైరింగ్ పీపుల్ ఉంటే వాళ్ళంతా కూడా బ్యాంకులో చేరి వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఇచ్చేసుకుంటూ, okay at one point of time when it అంటే ఆ స్టేజ్కి వస్తే అప్పుడు ఆలోచించుకుని ఏది correct, should I go for higher promotions and go to Assam and Patna and <laughs> other places or stay back here, అది వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ఆలోచించుకుంటే అందరూ కథ సుఖాంతం అవుతుంది.
Other places. Okay.